Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో, అలాగే వాలంటీర్ జాబ్ చేయాలని చెప్పేసి ఎవరైతే ఆసక్తిగా ఎదురు చూస్తున్నారో అలాంటి వాళ్ళకు సంబంధించి మన యొక్క ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అదిరిపోయేటటువంటి శుభవార్తను అయితే ప్రకటించారండి. అయితే ఆయన ప్రకటించినటువంటి శుభవార్త ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ప్రతి ఒక్క చిన్న ఇన్ఫర్మేషన్ ఏపీకి సంబంధించి తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాలని తెలుసుకుందాము. ఇక్కడ దీనికి సంబంధించి నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్లో మనకి ఏమేమి ఇచ్చారు ఏంటి, దానికి సంబంధించి మీకు క్లారిటీగా చదివి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వాలంటీర్లకు సీఎం చంద్రబాబు నాయుడు గారు గుడ్ న్యూస్. ఇక్కడ ఏపీలో వైసీపీ హయాంలో నియమించిన 2.5 లక్షలకు పైగా వాలంటీర్ల సేవలు కొనసాగింపుపై కూటమి ప్రభుత్వం ఇవాళ ఓ స్పష్టత అయితే ఇచ్చింది. ఇప్పటికే వైసీపీ అధికారం కోల్పోయాక డైలామాలో ఉన్న వాలంటీర్ సేవలు కొనసాగింపుపై త్వరలో ఓ నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి మంత్రులు చెప్తూ వచ్చారు. అయితే ఇవాళ నేరుగా సీఎం చంద్రబాబు నాయుడు గారే పెన్షన్ల పంపిణీ సందర్భంగా దీనిపై అయితే క్లారిటీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఏపీలో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అయితే ప్రారంభమైందని ఆల్రెడీ ప్రారంభమైపోయింది, ఇచ్చేశారు కూడా. ఉదయం 6 గంటలకు ఈ పెన్షన్ల పంపిణీ ప్రారంభమైంది. వారికి సంబంధించినటువంటి పెన్షన్లు అనేవి సచివాలయ సిబ్బంది ద్వారా అయితే పంపిణీ అయితే చేయించాము. టీడీపీ నేతలు దగ్గరుండి మరీ పెన్షన్ల పంపిణీ అయితే ప్రారంభించారు. మనకు ఇవాళ సాయంత్రానికి వీలైతే మనకు 100% అంటూ కంప్లీట్ అయితే చేస్తారని టార్గెట్ అయితే కూడా పెట్టారు. ఈ నేపథ్యంలో స్వయంగా పెనుమాకలో మనకు లబ్ధిదారుల ఇంటికే పెన్షన్లు పంపిణీ అయితే చేసినటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు అనంతరం నిర్వహించిన బహిరంగ సభలో వాలంటీర్లకు సంబంధించి స్పందించారు. అయితే వాలంటీర్లతో మాత్రమే పెన్షన్ల పంపిణీ చేయించాలనే మూర్ఖత్వంతో ఏప్రిల్ మే నెలలో అప్పటి వైసీపీ సర్కారు 33 మంది లబ్ధిదారులు చనిపోయే పరిస్థితిలో తెచ్చిందని చెప్పేసి చంద్రబాబు అయితే గుర్తు చేశారు. అప్పట్లో తాము సచివాలయ సిబ్బందితో పెన్షన్లు ఇప్పించాలని చెప్పేసి కోరినా కానీ వారు అలా చేయలేదన్నారు. అయితే తాము అధికారంలోకి వచ్చాక సచివాలయ సిబ్బందితో ఎందుకు పెన్షన్ల పంపిణీ జరగదో చేసి చూపించాలనే పట్టుదలతో ఇవాళ ఒకే రోజులో వారితో పంపిణీ అయితే చేయించామన్నారు. అంతేకాదు, సచివాలయ సిబ్బందితో పాటు అవసరమైతే వాలంటీర్ల సహాయం కూడా అయితే తీసుకోవాలని చెప్పేసి చెప్పామన్నారు. తర్వాత సచివాలయ సిబ్బంది తోడుగా వాలంటీర్లు కూడా అయితే వాడుకుంటున్నట్టు స్పష్టం చేశారు. సో ఈ విధంగా మనకేంటంటే మనకు పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే మనకు వాలంటీర్లతో అంటే గత ప్రభుత్వం ఏంటంటే వాలంటీర్లతోనే పెన్షన్ల పంపిణీ 6 రోజులు పంపిణీ చేయించారు. సచివాలయ సిబ్బందితో చేయించమని చెప్పేసి చెప్పినా కానీ వారితో చేయించక వాలంటీర్లతో చేయించారు. సో ఎందుకు పంపిణీ చేయించలేకపోయారు అనే దానిపై ఒక ఉదాహరణగా ఈ విధంగా పంపిణీ అయితే చేయించామని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అన్నారు. అలాగే వాలంటీర్లను కూడా వాడుకోమని చెప్పేసి కూడా అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీన్ని బట్టి చూస్తే కనుక వాలంటీర్ సేవలు అనేవి మనకు ఉంటాయండి. అయితే కొంచెం స్లోగా అయితే మనకు వాలంటీర్లను అయితే తీసుకొని రావడం అయితే జరుగుతుంది. సో ఇదండి మనకు దీన్ని బట్టి చూస్తే కనుక సీఎం చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్ వ్యవస్థను అయితే పోగొట్టుకోరు. అయితే వాలంటీర్ వ్యవస్థను కూడా అయితే పెడతారు, చెప్పిన మాట ప్రకారం అయితే చేస్తారు కాబట్టి. సో మేబీ ఆల్మోస్ట్ వాలంటీర్ని అయితే పెట్టడం అయితే జరుగుతుంది. అయితే దీని ప్రాసెస్ కొంచెం స్లో అయితే ఉండబోతుందండి. ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.